హలో అండి, సరదాగా ఒక మంచి కథను చెప్పుకుందాం. ఒక ఊరిలో చంద్రయ్య అనే వంటవాడు ఉండేవాడు. చంద్రయ్య వంటలను అద్భుతంగా వండేవాడు. అయితే చంద్రయ్యకు భార్యాబిడ్డలు లేకపోవడం వల్ల, ఒంటరివాడు కావడం వల్ల ఊరూరు తిరిగి ఎక్కడ పని దొరికితే అక్కడ వంట చేసి పొట్టను నింపుకునేవాడు. కొన్నాళ్ళు ఇలా గడిచాక ఒకరోజు చంద్రయ్య తాను ఒకే చోట స్థిరపడాలని నిర్ణయించుకున్నాడు. అలా అతడు వెంకటాపురంలో కనకయ్య అనే ధనవంతుడి ఇంట్లో వంటవాడుగా చేరుతాడు. అయితే కనకయ్య పరమ పిసినారి. తాను పెళ్లి చేసుకుంటే తన ఆస్తిని ఎక్కడ తన పిల్లలకు పంచివ్వాల్సి వస్తుందో అని పెళ్లి కూడా మానుకున్న ప్రబుద్ధుడు. అయితే ఇప్పుడు వయసు మీద పడుతూ ఉండడంతో సమయానికి కాస్త వండి పెట్టడానికి, బట్టలు ఉతకడానికి ఎవరో ఒకరు కావాలి కాబట్టి చంద్రయ్యను నియమించుకున్నాడు. చంద్రయ్యకు భార్యాబిడ్డలు లేరని, ఒంటరివాడు అని చెప్పడంతో మరింత ఆనందపడిపోయాడు కనకయ్య. కారణం, భార్యాబిడ్డలు ఉంటే వాళ్ళని కూడా పోషించాల్సి వస్తుంది అన్న భయం. తాను ఎన్ని రోజులుగా ఎదురుచూస్తున్న వంటవాడు దొరికాడని పొంగిపోయిన కనకయ్య చంద్రయ్యను వంట పనిలో చేర్చుకుంటాడు. చేరిన వెంటనే తన యజమాని పిసినారితనం గుర్తిస్తాడు చంద్రయ్య. పిసినారితనంతో సరిగ్గా భోజనం కూడా చెయ్యని తన యజమానిని చూసి జాలిపడ్డాడు చంద్రయ్య. తాను తినకుండా చీటికి మాటికి తిడుతూ తనను తిననివ్వకుండా అడ్డుపడుతున్న యజమానిని చూసి బాధపడతాడు. ఇలా ఉండగా ఒకసారి దీపావళి పండుగ వస్తుంది. చుట్టుపక్కల వాళ్ళందరూ ఎంతో ఉత్సాహంగా పండుగను జరుపుకుంటున్నారు. వాళ్ళు చేస్తున్న పిండి వంటలు ఘుమఘుమలాడిపోతున్నాయి. ఇదంతా చూసిన చంద్రయ్యకు తాను కూడా పిండి వంటలు చేయాలని అనిపించింది. పండుగే కాబట్టి చేసిన యజమాని ఏం అనడులే అని అనుకుని యజమానికి చెప్పకుండా అన్ని రకాల పిండి వంటలు సిద్ధం చేశాడు. కనకయ్యను భోజనానికి పిలుస్తాడు. భోజనానికి కూర్చున్న కనకయ్యకు ఎదురుగా ఉన్న పిండి వంటలను చూసి ఒక్కసారిగా కళ్ళు తిరిగిపోతుంది. ఏం చంద్రయ్య, నెల రోజులకు చేయవలసిన వంటలంతా ఒక్క రోజులోనే చేసేశావా? ఒకవైపు తెగ బాధపడిపోతూ ఇంకొక వైపు కోపంగా అడుగుతాడు. దానికి చంద్రయ్య, ఈరోజు దీపావళి పండుగ కదా బాబు, కనీసం ఏడాదిలో ఒక్కరోజైనా మీరు కడుపు నిండా రుచికరమైన భోజనం తినాలని చేశాను అని చెబుతాడు చంద్రయ్య. కనకయ్య వెంటనే తేరుకుని, నిజమే, పండుగ కదూ, మర్చిపోయాను అంటాడు నిదానంగా. ఒకవేళ తాను గట్టిగా తిడితే తనను అసహ్యించుకుని అతడు వెళ్ళిపోవచ్చు. దానివల్ల అతడికే నష్టం. ఇప్పుడు వండిన వంటకు చాలా డబ్బు ఖర్చయ్యింది. ఎంత మొత్తుకున్నా ఆ డబ్బు తిరిగిరాదు. కాబట్టి తాను చేయగలిగిందిప్పుడు ఒక్కటే, అదేంటంటే మొత్తం వంటని చంద్రయ్యకు మిగల్చకుండా తానే తినేయడం. అలా మనసులో ఆలోచిస్తూ, వీణ్ణెందుకు తిననివ్వాలి, మొత్తం నేనే తినేస్తాను అని నెమ్మదిగా తినడం ప్రారంభించాడు. వంటలు చాలా రుచికరంగా ఉన్నాయి. ఒకదాని తర్వాత ఒకటి పీకల దాకా తిని బ్రేవుమని తేంచాడు. కడుపు బానలాగా అయిపోయింది. అన్నీ తిన్నాడు కాని జిలేబీ ఒకటి ఎంత ప్రయత్నించినా తినలేకపోయాడు. అప్పటికే అతడికి పొట్టలో ఏమాత్రం ఖాళీ లేదు. అయితే ఆ జిలేబీని కూడా తానే తినాలి, చంద్రయ్య తినడానికి వీల్లేదు. ఇలా అనుకుంటూ చివరిగా చంద్రయ్యతో, చంద్రయ్య, జిలేబీలు చేసిన వెంటనే తింటే బాగుండదు, అలాగే పెట్టు, సాయంకాలం తింటాను అని చెబుతాడు. చంద్రయ్య అలాగే చేశాడు. సాయంకాలం అయ్యింది. కనకయ్య జిలేబీ తినాలనుకుంటాడు కానీ మధ్యాహ్నం ఎక్కువ తినడం వల్ల అతడికి ఇంకా ఆకలి వేయడం లేదు. చంద్రయ్యను పిలిచి, చంద్రయ్య, ఈరోజు పండుగ కదా, సరదాగా ఒక పందెం వేసుకుందామా, అప్పుడే కదా పండగ శోభిస్తుంది అని అంటాడు. సరే బాబు అంటాడు చంద్రయ్య. మన ఇద్దరం ఇప్పుడే వెళ్ళి పడుకుందాం, రాత్రి మంచి కలలను కనడానికి ప్రయత్నిద్దాం. ఎవరైతే పొద్దున లేసి మంచి కలను వివరిస్తారో వాళ్లకే జిలేబీలు, ఏమంటావ్ అని అడుగుతాడు. యజమాని మాట కాదనలేక చంద్రయ్య అలాగే బాబు అని అంటాడు. కనకయ్య సంతోషంతో వెళ్ళి పడుకుంటాడు. రేపు పొద్దున లేచి ఏదో ఒక మంచి కల చెప్పి తన కలే బాగుందని చెప్పి ఆ జిలేబీలన్నీ తినేయాలని అనుకుంటాడు. కాసేపటికి కనకయ్య నిద్రలో జారుకుంటాడు. అయితే చంద్రయ్యకు మాత్రం ఆకలితో నిద్ర పట్టడం లేదు. కాసేపటికి కనకయ్య పెడుతున్న గురక వినిపించగానే చంద్రయ్య లేచి వంట ఇంటికి వెళ్ళి ఒక్కొక్క జిలేబీ చొప్పున మొత్తం జిలేబీలు తినేస్తాడు. చేసిన వంట అంతా తనకేమీ మిగల్చకుండా యజమాని బకాసురుడిలాగా తినేయడం వల్ల ఆకలితో ఉన్న చంద్రయ్య మొత్తం జిలేబీలు తినేసి వెళ్ళి పడుకుంటాడు. మరుసటి రోజు నిద్రలేవగానే కనకయ్య చంద్రయ్యను పిలిచి, నీకెలాంటి కల వచ్చిందో అని అడుగుతాడు. దానికి చంద్రయ్య, ఏం చెప్పమంటారు బాబు, నాకొక భయంకరమైన కల వచ్చింది అని అంటాడు. ఇది విన్న కనకయ్య, నాకు ఎంత మంచి కల వచ్చిందో తెలుసా? అది ఒక అద్భుతమైన కల. నేను ఒక స్వయంవరానికి వెళ్ళానట. అక్కడ ఏనుగు మాల నా మెడలో వేయటంతో రాకుమారి నన్ను వరించింది. మాకిద్దరికీ వైభవంగా వివాహం జరిపించారు. నన్ను పట్టాభిషిక్తుణ్ణి చేసి ఆ దర్బారులో మంత్రులు, సైన్యాధిపతులు, పండితులు, ప్రముఖ ఉద్యోగులు మాకు జేజేలు పలికారు. అప్సరసలాంటి నర్తకీమణులు నాట్యం చేయగా నేను రాణి కూర్చుని తిలకించాము. గొప్ప గొప్ప గాయనీ గాయకులు అద్భుతమైన పాటలను పాడారు. అబ్బో, అదొక అద్భుతమైన అనుభవం అనుకో. నా కల గొప్పతనం గురించి నీకు బాగా అర్థమై ఉంటుంది కదూ. అది సరే, కాని ఇప్పుడు నీకొచ్చిన కల గురించి వివరించు అని అడుగుతాడు కనకయ్య. దానికి చంద్రయ్య, ఏం చెప్పమంటారు బాబు, అలా కళ్ళు మూసానో లేదో ఇలా కాళికాదేవి ప్రత్యక్షమై నా ముందు త్రిశూలాన్ని ఉంచి, పాపిష్టివాడా, పండుగ రోజు పస్తు పడుకుంటావా? సంతోషంగా గడపాల్సిన పండుగ రోజు పొద్దున్నుంచి ఏమీ తినకుండా కడుపు మార్చుకుని పడుకుంటావా? మర్యాదగా వెళ్ళి వంటగదిలో ఉన్న జిలేబీలన్నీ ఇప్పుడే తింటావా, లేక ఈ త్రిశూలంతో చంపేయమంటావా అని అడిగింది. దానికి నేను వణికిపోతూ, తల్లి, అంత పని చెయ్యకు. నేను మా యజమాని ఒక పందెం పెట్టుకున్నాం. ఆ పందెంలో ఎవరు గెలిస్తే రేపు పొద్దున జిలేబీలు వాళ్లే తినాలి అని అన్నాను. దానికి ఆ దేవి మరింత కోపంతో, నా మాటనే ఎదిరించడానికి నీకెంత ధైర్యం? ఇప్పుడే వెళ్ళి నేను చెప్పినట్టు జిలేబీలు తింటావా, లేక ప్రాణాన్ని పోగొట్టుకుంటావా అని అడిగింది. పండుగ పూట ప్రాణాన్ని పోగొట్టుకోవడం ఇష్టం లేక ఇక విధిలేక వెళ్ళి తిన్నాను బాబు అని అంటాడు. ఈ కథ విని విస్తుపోయిన కనకయ్య, మరి నాకెలాంటి వినికిడి వినిపించలేదే, నిన్ను ఎవరో భయపెట్టినట్టు ఉన్నారు. నువ్వు రక్షణ కోసం నా దగ్గర వచ్చి ఉండాల్సింది. ఎవరో భయపెట్టారని మొత్తం జిలేబీలు నువ్వే తినేస్తావా అని అడుగుతాడు. అప్పుడు చంద్రయ్య, మీ సహాయం కోసం వచ్చాను బాబు, కానీ ఆ సమయంలో మీరు రాణి పక్కన కూర్చుని నాట్యాన్ని తిలకిస్తున్నారు. మీ చుట్టూ మంత్రులు, అంగరక్షకులు, సైన్యాధ్యక్షులు, అబ్బబ్బో ఎంతమందో. అయినా సరే ధైర్యం చేసి మీ దగ్గరకు రావాలని ప్రయత్నించాను. ఇంతలో ఇద్దరు రక్షక భటులు వచ్చి నా రెక్కలు పట్టుకుని తోసేశారు. నన్ను మీ దరిదాపులకు కూడా రానివ్వలేదు. నమ్మండి, ఒట్టు అని అంటాడు. ఇది విన్న కనకయ్యకు నోట మాట రాలేదు. కాసేపు మౌనంగా ఉండిపోతాడు. తరువాత ఎత్తుకు పై ఎత్తు వేసిన చంద్రయ్య తెలివిని మనసులోనే మెచ్చుకుంటాడు. తన దగ్గర పనిచేసే సేవకుడిని మోసం చెయ్యాలని అనుకున్న తన దుర్బుద్ధికి సిగ్గుపడతాడు. తెలివైనవాడు, నమ్మకస్తుడు అయిన చంద్రయ్యను వదులుకోవడానికి కనకయ్యకు మనసు ఒప్పలేదు. కనకయ్యకు కనువిప్పు కలిగింది. కూర్చుని తిన్నా తరిగిపోయేంత ఆస్తి ఉన్న తనకు ఇంత పిసినారితనం ఎందుకని అనిపించింది. ఆ రోజు నుంచి తాను తృప్తిగా తింటూ చంద్రయ్యకు కూడా పెడుతూ సుఖంగా జీవనాన్ని కొనసాగించాడు. ఇదండి పిసినారి కనకయ్య కథ. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.